నేను ఎంత సంపాదించుంటా? ఒకళ్ళు సంపాదించుంటే ఇక్కడ కూటికి నీళ్ళ కూడా ఉండవచ్చు, ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి మీ కాడ వాళ్ళ కాడికి వీళ్ళ కాడ తీసుకున్నా కూడా అయిపోయి ఉంటాయి. నా కాడేం లేదు. ఇప్పుడు నేను ఖర్చులకు నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. రాజమోహన్ రెడ్డి గారు నాకు రూపాయి ఇవ్వకుండా నా భాగం ఇచ్చినాను, భాగం ఇచ్చినాను, భాగం ఇచ్చినాను. ఏం భాగం ఇచ్చినాను రా? పెద్ద మనుషుల కాడికి రా, చెప్పు, నాకేమి ఇచ్చినావు నువ్వు? నిజంగా చెప్పు. నువ్వు పెద్ద మనిషి అంటుంటారు, అది నీకు పెద్ద మనిషి తరహా కాదు. నాకు భాగం ఇవ్వకుండానే భాగం ఇచ్చినానని చెప్పడం నాకు ఇవ్వలేదు. అవతల మా పాప పెద్ద పాప వాళ్ళు కూడా ఇలా ఎవరికి ఇలా మాకు నా చిన్న పాపకి లేదు, పెద్ద పాపకి ఇలా భాగం. ఎంత నీదా? మేము చెప్పాం పెద్ద పాపకి ఇచ్చివా, మాకు ఇచ్చివా, నువ్వు నీ కాడ ఉండే ఆస్తిని మా ఆస్తి అమ్ముకొని మీరు ఎలా ఎలక్షన్లు చూసుకుంటున్నారు. ఇప్పుడు మా ఆస్తి అమ్మి నాకు ఇచ్చిన భాగ పరిష్కారాలలో ఇచ్చినటువంటి ఆస్తిని అమ్మి మీరు ఎలక్షన్ వాడుకుంటున్నారు. రాజమోహన్ రెడ్డి నాకు రూపాయి ఇలా, నా వల్ల అయ్యా మీ రాజకీయము మీ బిజినెస్ అంతా అభివృద్ధి అయింది. నాకు మీరు మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు, నాకు ఒక్క రూపాయి ఇప్పటికే. ఏమయ్యా రెండో పెళ్లి చేసుకుంటే ఏమయ్యా, ఏమైంది నీకు? నీకేమైంది? నాకు ఓపుకుంది, నేను చేస్తున్నాను, నీకేమి? మీదేం వద్దని 2 పెళ్ళిళ్ళు 3 పెళ్ళిళ్ళు 4 పెళ్ళిళ్ళు చేసుకున్న ముఖ్యమంత్రులు లేరా, ఎమ్మెల్యే లేరా, మంత్రులు లేరా? పొలాలు ఒకడిని నీ కాడు ఉండేదంతా భ్రష్టు అడ్వైజర్స్ ఉన్నారు, వెధవలు ఉండారు నీకు అడ్వైజర్స్. నీ పేరు ఖరాబ్ చేశారు, కుటుంబాన్ని నాశనం చేసినటువంటి సలహాదారులు ఉన్నారు. ఉదయగిరిలో ఉన్నారు ఒకడు ఇద్దరు, అబ్బు వాడు కూడా దుత్తలూరు అటు ఒకడు, అంటే విజయనారెడ్డి కోపం వస్తుంది. అందుకని ఇట్టాటోళ్ళు సలహాదారులను పెట్టుకొని మన కుటుంబం పేరు ఖరాబ్ చేసుకుంటావా? నేను శాంతమని చేసుకున్న దాని వల్ల ఖరాబ్ కాలా నీకు? నీ చేతగాని మాటలతో ఖరాబ్ అయినావు, నీకు చేతగాని సలహాలు ఖరాబ్ అయినారే ఆ కుటుంబము. మీకేమయ్యా నాకు రూపాయి ఇవ్వకుండా నాకు ఇచ్చేదానికి మీకెందుకు? ఏమైందని మీకు తెగులు? ఫస్ట్ వాడు చెడిపోయినాడే పెద్ద మనుషులు కాడ. కొంతమంది మనోళ్ళే పెద్ద మనుషులు, నాకు రమణయ్య వాళ్ళు వచ్చింది నా కాడికి, ముందు రమణయ్య వాళ్ళు, నాకు ఇప్పించండి రా, నేను ఏమైనా చేస్తాను, నేను అసలు ఈ ఉదయగిరి తాలూకాలో ఉండడు, అవతల మీరు బాగా రాజులు ఇద్దరు ఒక్కొక్కరు కిరీటాలు పెట్టుకుందరు, నేను పోతే అని చెప్పి కూడా చెప్పాను. వాళ్ళు అట్ట కాదంట, ఓటు నేను వేయించాలంట, వాళ్ళకి వేయిస్తే చాలంట. ఎందుకు వేయిస్తావో వేయిస్తా, నా శక్తికి నేను పోరాడతా, నా చేతనైతే నేను ఈ ఓటు తెలుగుదేశం నేను.